వైపు వర్షాలు, మరోవైపు వరదలు వెరసి తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఫుల్ అయ్యాయి. ఎగువ కురుస్తున్న వర్షాలతో వరద కారణంగా అటు గోదావరి ఇటు కృష్ణమ్మ పరుగులు తీస్తూ ఉంటే ప్రాజెక్టులు నిండు కుండలా మారుతున్నాయి.
భారీ వర్షాలు, వరదలతో తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి భారీగా వరద వచ్చి చేరుతూ ఉండడంతో ప్రాజెక్టులు నిండు కుండల్లా మారాయి. వర్షాల కారణంగా గోదావరి, దాని ఉపనదులు పొంగి పొర్లుతున్నాయి. ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల్లో కురిసిన వర్షాల వల్ల వరదంతా శబరి నదిపై పడుతోంది. శబరి వద్ద ప్రవాహం పెరిగి వరద భద్రాచలం వద్ద గోదావరిపై పడుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. జూరాల నుంచి శ్రీశైలంకు వరద వస్తోంది. దీంతో శ్రీశైలం జలాశయంలో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. సుంకేసుల నుంచి మూడు లక్షలకు పైగా క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. దీంతో దిగువనున్న నాగార్జున సాగర్కు అరవై వేల క్యూసెక్కులకు పైగా నీటిని వదులుతున్నారు. తుంగభద్ర జలాశయానికి వరద పోటెత్తడంతో ఇరవై ఎనిమిది గేట్ల ద్వారా అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. సుంకేసుల జలాశయం నుంచి ఇరవై గేట్లు ఎత్తి విడుదల చేస్తున్నారు. జూరాల నుంచి ఇప్పటికే రెండు లక్షల యాభై ఒక్క వేల క్యూసెక్కుల నీరు విడుదలవుతోంది. ఇలా కృష్ణా, తుంగభద్ర నదుల నుంచి శ్రీశైలం డ్యాంకు మూడు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. దీంతో సోమ, మంగళవారాల్లో శ్రీశైలం గేట్లు తెరిచే అవకాశముంది.